పూరి జగన్నాధుడికి కడుపు నొప్పి వచ్చి ఎంతో బాధతో ఏడ్చాడు అని మీకు తెలుసా? ప్రతిరోజు జగన్నాథుడికి తన భక్తులు వేల రకాల ప్రసాదాలు పెడతారు. అది చూసిన చెల్లి సుభద్ర, అయ్యో ఇన్ని ప్రసాదాలు నేను తినలేను అన్నయ్య అని అనగా, జగన్నాథుడు ప్రేమతో పెట్టారు కదా సుభద్ర, నేను కూడా తినకపోతే బాధపడతారు అని మొత్తం తినేసేవాడు. అలా ప్రతిరోజు తినడం వల్ల ఒకరోజు జగన్నాథుడికి కడుపు నొప్పి వేస్తుంది. అయ్యో ఏంటి ఈ రోజు కడుపు ఇంత నొప్పి వేస్తుంది అని బాధపడుతూ ఉంటాడు. నాకు తల్లైనా తండ్రైనా నా భక్తులే కదా అని ఆ రోజు నిద్రపోతున్న ఒక ముసలావిడ కలలోకి వచ్చి, అమ్మ నాకు కడుపు నొప్పిగా ఉంది, వేపాకుతో చేసిన రసాన్ని నాకు తాగించు అని ఏడుస్తూ అడుగుతాడు. అయ్యో నా బిడ్డ ఎంత బాధ అనుభవిస్తున్నాడో అని వేపాకు తెచ్చి రసాన్ని పిండి దాన్ని తీసుకొని గుడి దగ్గరికి వస్తుంది. కానీ బయట ఉన్న కాపలా వాళ్ళు జగన్నాథుడికి కడుపు నొప్పి రావడం ఏంటి, అది నీకు కలలో వచ్చి చెప్పడం ఏంటి అని ఆమె తెచ్చిన వేప రసాన్ని కింద జల్లి ఆమెని అక్కడి నుండి పంపేస్తారు. అలా ఆ ముసలావిడ రాత్రంతా ఏడుస్తూ జగన్నాథుడినే చూస్తూ కళ్ళు మూస్తుంది. కడుపు నొప్పితో జగన్నాథుడు అప్పటి రాజు కలలోకి వచ్చి కోపంతో నా తల్లికి అవమానం జరిగింది, నా కడుపు చాలా నొప్పిగా ఉంది అనడంతో ఆ రాజు ఆ ముసలావిడ దగ్గరకు వెళ్లి వేపరసాన్ని తయారు చేపించి ఆ ముసలావిడ చేతులతోనే ఆ జగన్నాథుడికి అర్పిస్తారు. వెంటనే జగన్నాథుడి కడుపు నొప్పి పోతుంది. అదే ఆచారం ఇప్పటికీ కొనసాగుతుంది. అందరూ చెప్పండి జై జగన్నాథ స్వామికి.